కాలేజీ లవ్ స్టోరీస్ చూసాం, సోషల్ మీడియా క్రింజ్ స్టోరీస్ కూడా విన్నాం. ఇప్పుడు వాటికి మించిన డర్టీ స్టోరీస్ గురించి మాట్లాడుకుందామా? డేటింగ్ పేరుతో మన స్మార్ట్ ఫోన్లలో అందుబాటులో ఉన్న యాప్స్ జనం పాలిట శాపంగా మారుతున్నాయి. చాటింగ్తో మొదలై ఇల్లీగల్ సంబంధాల వరకు దారితీస్తున్నాయి. సింగిల్ రెడీ టు మింగిల్ అని అనుకుంటున్నారు, కానీ ఇక్కడ జిందగీలే క్లోజ్ అయిపోతున్నాయి. TV9 ఇన్వెస్టిగేషన్లో బయటపడిన దారుణాలు అన్నీ ఇన్ని కావు.
ఒకవైపు ఒంటరితనం, ఇంకోవైపు పేదరికం. వీళ్ళిద్దరి ఆశలు కోరికలను ఆసరాగా చేసుకుని విషబీజాలను నాటుతున్నాయి so called dating apps. Instagram, Facebook, X లాంటి సోషల్ మీడియా యాప్స్ లోనే ఈ డేటింగ్ యాప్స్ వల విసురుతున్నాయి. 16 to 60 అన్ని వయసుల వారిని ఫ్రెండ్షిప్ పేరుతో టార్గెట్ చేసి ఉచ్చులోకి లాగుతున్నాయి. ఫైనల్ గా జరిగేదంతా ఇల్లీగల్ దందానే. సోషల్ మీడియా ఓపెన్ చేయగానే 1-2 రీల్స్ చూశాక వస్తుంది ఇలాంటి యాడ్. దీంతో యువకులు, ఒంటరిగా ఉన్న పురుషులతో పాటు అటు మహిళలు, కాలేజ్ విద్యార్థినులు కూడా వీటి ట్రాప్ లో పడుతున్నారు. ఇది ఫ్రెండ్షిప్ చాటింగ్ వరకైతే ఓకే, కానీ అంతకు మించి జరుగుతున్నాయి. మా యాప్ డౌన్లోడ్ చేసుకోండి, మీకు నమ్మకమైన వ్యక్తితో ఇష్టం వచ్చినంతసేపు మాట్లాడండి అంటూ ఆడవాళ్ల జీవితాలను ఆగం చేస్తున్నాయి డేటింగ్ యాప్స్. చిన్న చిన్న అవసరాల కోసం డబ్బులు సంపాదించుకోవచ్చు. తమ అవసరాలకు కొంతైనా ఆసరా అవుతాయనే ఆలోచనతో తెలిసి తెలియక ఆ డేటింగ్ యాప్స్ బారిన పడుతున్నారు సాధారణ మధ్యతరగతి గృహిణులు. వారి అవసరాలను ఆసరాగా చేసుకుని చివరకు న్యూడ్ వీడియోలు, హోటల్ రూమ్ల వరకు వారిని నడిపించే ప్రయత్నాలు చేస్తున్నాయి కొన్ని యాప్లు. 16 ఏళ్ల యువతుల నుంచి 60 ఏళ్ల మహిళల వరకు ఈ యాప్స్ బారిన పడి తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. భర్తకు తెలియకుండా భార్య, టైంపాస్ కోసం కొందరు, భర్తతో విడిపోయి కుటుంబ పోషణ కోసం మరికొందరు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతో మంది మహిళలు ఈ యాప్స్ లో జాయిన్ అవుతూ కుటుంబ సభ్యులకు తెలియకుండా కొందరు, తెలిసి కొందరు మోసం చేస్తున్నారు. వ్యభిచారాన్ని సోషల్ మీడియా ద్వారా ప్రోత్సహిస్తూ మిలియనీర్లుగా మారుతున్నారు డేటింగ్ యాప్ నిర్వాహకులు. ఈ డేటింగ్ యాప్ల సంస్కృతి పట్టణాల్లోనే కాదు, పల్లెల వరకు పాకింది. అసలేంటి డేటింగ్ యాప్స్? ఈ సంస్కృతి ఎలా మొదలైందంటే అంతా ఇంపోర్టెడ్ సంస్కృతే. టిండర్ అనే డేటింగ్ యాప్ గురించి అంతా వినే ఉంటారు. దీని నుంచి పుట్టిన విషపుత్రికలే ఈ డేటింగ్ యాప్లు. అశ్లీలానికి ఆన్లైన్ అంగడిగా మారి అటు ఆడవాళ్లను ఇటు యువకులను సెక్స్ మత్తులోకి దించుతున్నాయి. స్నేహం కోసం రమ్మని పిలిచి అశ్లీలాన్ని మార్కెట్ చేస్తున్నాయి. కొన్ని యాప్స్ లో మన ఫోటోలతో ప్రొఫైల్స్ క్రియేట్ చేసుకోవచ్చు. ఇంకొన్ని యాప్స్ లో అంతా సీక్రెట్, ఎవరి పేరు ఎవరికి తెలీదు, ఎవరి ఫోటో కూడా కనిపించదు. అయితే వీడియో కాల్స్ లో మాత్రం అంతా విప్పేస్తున్నారు. ఇండియా మొత్తంలో డేటింగ్ యాప్స్ కు సెపరేట్ గా ఎలాంటి లీగల్ అనుమతులు లేవు. కొన్ని అప్లికేషన్లకు అనుమతులు ఉన్నాయి. ఆ రూల్స్ నే తమకు వర్తింపజేసుకుంటున్నాయి ఈ ఫ్రెండ్షిప్ యాప్స్. IT act పరిమితులకు లోబడి అవి పనిచేయాలి. కానీ అలా జరగడం లేదు. ఆడవాళ్లను అంగడి సరుకుగా మార్చేస్తూ మన సంస్కృతికే మచ్చ తెస్తున్నాయి. సోషల్ మీడియా యాప్స్ లో కాంటెంట్ కాస్త స్ట్రిక్ట్ గానే ఉంటుంది. కానీ ఈ డేటింగ్ యాప్స్ లో పరిమితులు లేవు. ఎవ్వరిష్టం వారిది. కొందరైతే పర్సనల్ నెంబర్స్ తీసుకుంటూ న్యూడ్ కాల్స్ చేసుకుంటున్నారు. మరికొందరు డైరెక్ట్ హోటల్ రూమ్స్ లో కలుసుకుంటున్నారు. ఇది బహిరంగంగానే వ్యభిచారానికి బాటలు వేస్తోంది. వీక్ మైండ్ సెట్, ఒంటరితనంతో బాధపడేవారు ఇలాంటి వాటి బారిన పడి పీకల్లోతు వివాదాలు, కష్టాల్లో కూరుకుపోతున్నారు.
కొంతమంది ఈ పర్టిక్యులర్ యాప్స్ని యూస్ చేసుకొని డబ్బులు కూడా ఎర్న్ చేస్తున్నారు. కొన్ని రకాల అశ్లీలకరమైన హావభావాలతోటి నృత్యాలు చేయడము, అశ్లీలకరమైన పోస్టులు పెట్టడం వల్ల మిలియన్స్లో ఫాలోవర్స్ పెరిగి దానివల్ల వ్యూవర్షిప్ పెరిగేసి చాలా లక్షల్లో డబ్బులు సంపాదించే ఏర్పాటు ఉంది. సో దీన్ని ఒక ఈజీ వే ఆఫ్ ఇన్కమ్ కింద చూసి చాలా మంది దీనికి బలైపోతున్నారు. యాక్చువల్గా వాళ్ళు టెంపరరీ సంపాదనని చూస్తున్నారు, కానీ లాంగ్ టర్మ్గా వాళ్ళ యొక్క వ్యక్తిగత జీవితం మీద ఎంత ప్రభావం చూపెడుతుంది, వాళ్ళ సైకలాజికల్ హెల్త్ మీద ఎంత ప్రభావం చూపెడుతుంది అనే విషయాన్ని వాళ్ళు మర్చిపోయి
యాప్ ఓపెన్ చేయగానే మన డేటా మొత్తం అడుగుతుంది. మన ఫోన్ నెంబర్తో సహా అందులో నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. మన ప్రొఫైల్ క్రియేట్ అయిన తర్వాత తెరపైకి ఇలా అమ్మాయిల పేర్లతో కొన్ని ప్రొఫైల్స్ ప్రత్యక్షమవుతాయి. వారితో చాటింగ్ చేయొచ్చు, ఆడియో వీడియో కాల్స్ చేసుకోవచ్చు. ఇక్కడే అసలు దందా షురూ అవుతుంది. ఒక్కో కాల్ నిమిషానికి 10 రూపాయలు వసూలు చేస్తుంది. అలా వందల రూపాయలు ఈ యాప్స్ పై ప్రతిరోజు పోగొట్టుకుంటున్న వారున్నారు. సెక్స్ చాటింగ్ తో పాటు న్యూడ్ కాల్స్ తో అవతలి వాళ్లు కూడా రెచ్చగొడుతుండడం వల్ల ఈ యాప్స్ లో బందీలుగా మారుతున్నారు. రోజంతా పనిచేసి వచ్చిన వారికి స్ట్రెస్ రిలీఫ్ అంటూ మొదలుపెట్టే ఈ యాప్లు వారిని డిప్రెషన్ లోకి నెట్టేలా మారుస్తున్నాయి.
చాలా మంది ఎమోషనల్గా వాళ్ళకి వల్నరబిలిటీ వల్ల ఎదుటి వాళ్ళు ఏది చెప్పినా చేయడానికి రెడీ అయిపోతున్నారు. వాళ్ళు డబ్బులు అడిగినా ఇవ్వడానికి, లేదా వాళ్ళు ఎక్స్ప్లాయిట్ చేస్తే ఈజీగా సకంబ్ అవ్వడము, ఇవన్నీ జరుగుతున్నాయి. కొన్ని కొన్నిసార్లు ఇది సెక్షువల్ రిలేషన్స్ కూడా దారి చేసి వాళ్ళ చేత మోసపడిపోతున్నారు. ఇది ఒకటి మేజర్ కారణం అవుతుంది. ఎదుటి వాళ్ళు ఎమోషనల్ గా వీళ్ళని బ్లాక్మెయిల్ చేసే ఛాన్స్ ఉంటుంది. అంటే ఇంట్లో అర్జెంట్ గా డబ్బులు అవసరం పడ్డాయి, మొబైల్కి రీఛార్జ్ చేయు, లేదు నేను హాస్పిటల్లో ఉన్నాను, ఇలా కొంచెం ఎమోషనల్ గా ఎదుటి వాళ్ళు చెప్పిన వెంటనే అయ్యో వాళ్ళకి ఏమైపోయిందో అనే అతి ప్రేమ, అతి ఉత్సాహం వల్ల మనం చాలా మటుకు డబ్బులు ఇవ్వడం ఒకటి జరుగుతుంది. ఇంతే కాకుండా కొన్ని కొన్ని సార్లు వాళ్ళు ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారు మనల్ని, బ్లాక్మెయిల్ చేయడము. మనం కొన్ని వీక్ మూమెంట్స్లో అన్న మాటలు కానీ, కొన్ని సిచ్యువేషన్స్ కానీ, కొన్ని ఫొటోస్ కానీ, కొన్ని వీడియోస్ కానీ వాళ్ళు క్యాప్చర్ చేసేసి దాన్ని మనకి చూపెట్టేసి మనల్ని బెదిరించేసి మనల్ని ఎక్స్ప్లాయిట్ చేసే ఛాన్సెస్ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. చాలా మందికి నేను ఈ విషయాలు బయటకి చెబితే అదొక షేమ్ లాగా ఫీల్ అయిపోయి అయ్యో నాకు కానీ నా ఫ్యామిలీకి కానీ సొసైటీలో నా పేరు ఏమైపోతుందో అనే ఒక బాధతోటి చాలా మంది ఆ షేమ్ఫుల్నెస్ తోటి చాలా మంది ఎవరికి చెప్పుకోక లోలోనే కుమిలిపోయి చాలా మటుకి కొంతమంది సూసైడ్ చేసుకొని డిప్రెషన్తో బాధపడి లైఫ్లో ఎదగలేక చాలా కష్టాలు పడిన సందర్భాలు కూడా ఉన్నాయి.
ఇక్కడితో అయిపోలేదు, ఇప్పుడే మొదలైంది. ఈ డేటింగ్ యాప్స్ అసలు రంగు చాలా ఉంది. డేటింగ్ కాదు, క్రైమ్ కు కేర్ ఆఫ్లుగా మారుతున్నాయి.